కానీ చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, మీరు ఏ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారో, అంటే ఎక్కడి నుంచి అయితే ఎంపీగా ఉన్నారో దానికి రిజైన్ చేయకుండా అక్కడి నుంచే వాళ్ళపైనే పోరాడడం అనేది చాలా విచిత్రమైన పని.
ఎందుకంటే నన్ను డిస్క్వాలిఫై చేయాలి అని వాళ్ళు పిటిషన్ వేశారు.
అవును.
సో వారం రోజుల్లో చేస్తాం, 10 రోజుల్లో చేస్తాం అని చెప్పి వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు.
హ్మ్.
చేశారు గతంలో, 3.5 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికి, కానీ ఇంకా చేయలేకపోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళు చేయగలం చేయగలం అంటున్నారు కదా, వాళ్ళకి అవకాశం ఇద్దామని చెప్పి ఎంతవరకు చేయగలరో చూసుకుందామని చెప్పి వాళ్ళు అది ఫైల్ చేయకుండా నన్ను బతిమాలు ఉంటే నేను చేసి ఉండేవాడిని.
హ్మ్.
వాళ్ళు ఫైల్ చేసిన తర్వాత సరే ఆడ బలవంతుడా నేను బలవంతున్నా తేల్చుకోవాలని చెప్పి
హ్మ్. హ్మ్.
ఇంకా తేల్చుకునే ప్రయత్నంలోనే ఉన్నాం. ప్రస్తుతానికైతే నాదే విజయం.
ప్రస్తుతానికి మీదే విజయం అంటారు.
ఇంకో 2 నెలలు అయితే పార్లమెంట్ అయిపోతుంది.
మరి ఇన్ని గొడవల్లో ఇంత మిస్అండర్స్టాండింగ్స్ ఉన్న టైంలో కూడా మీరు ఇంకా రాజీనామా చేయకపోవడానికి కారణం ఏంటంటారు మరి?
రాజీనామా చేయవలసిన అవసరం లేదని.
అంటే మీకు పడట్లేదు కదా సార్ వాళ్ళతో.
అవును,
పడనప్పుడు అవసరం లేదు కదా సార్ అందులో ఉండడం.
నాకు పడంది ఎవరితో? రాష్ట్ర ప్రభుత్వం తీరుతెన్నులతో.
ఓకే.
సో అడ్మినిస్ట్రేషన్ డర్టీగా ఉంది.
హ్మ్.
సో ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలియని ముఖ్యమంత్రి పరిపాలనలో ఉన్నాం మేము ప్రస్తుతం.
హ్మ్.
సో కాబట్టి నా పోరాటం ప్రభుత్వ విధానాల మీద.
ప్రభుత్వ విధానాలని మీరు ఏమన్నా తప్పులేదు, అనే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ ప్రభుత్వాన్ని ఏలే వాళ్ళని పట్టుకొని అనడం కూడా తప్పే కదా సార్. జగన్ని చాలా మాటలు అనడం చాలామంది విన్నారు.
అదే నేను మా పార్టీ అధ్యక్షుడు జగన్ ఏమంటలా, ముఖ్యమంత్రి జగన్ అంటున్నా. చాలా తేడా ఉంది రెండింటికి.
తేడా ఉంటుంది సార్, కానీ ఏదైనా జగన్ అనడమే కదా సార్.
ముఖ్యమంత్రి పాత్ర పోషిస్తున్న జగన్ అంటున్నా నేను.
అంటే ఎట్లుంటుంది అంటే ఏ రాయి అయితే ఏంది తల పగలు కొట్టుకోవడానికి అన్నట్టు ఉంటుంది.
కాదు కాదు, నార్మల్గా పార్టీ అధ్యక్షుడు వేరు ఉంటారు, ముఖ్యమంత్రి వేరు ఉంటారు. ప్రధానమంత్రి ఇప్పుడు కేంద్రం భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇక్కడ పెక్యులర్ కేసు, పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఒకరే. కానీ పార్టీ అధ్యక్షుడు గతంలో మరి చాలా మంచి మాటలు చెప్పాడు, చాలా మంచి మాటలు చెప్పాడు ఆయన. ముఖ్యమంత్రి గారు ఏమో ఫాలో అవ్వట్లా మా పార్టీ అధ్యక్షుడు చెప్పింది ఈ క్యారెక్టరు. సో కాబట్టి మా పార్టీ అధ్యక్షుడు మాట వినని ముఖ్యమంత్రినే నేను క్రిటిసైజ్ చేస్తున్నా.